హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఫాల్ కుట్టుకోవడం ఇలా రెండు వరుస దారం ఎక్కించుకోవాలి ముందుగా చీరకి ఫాల్ కుట్టుకోవడానికి. ఇదిగోండి, ఇదిగోండి ఇలా రెండు వరుసల దారం ఎక్కించుకోవాలి. ఇంత బారున పొడుగు తీసుకొని ఇలా చివర ముడి వేసుకోవాలి. ఫాలు కుట్టుకోవడం. ఇదిగోండి ఇలా చివర ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా మడిచేసుకోవాలి. ఇక్కడ చివర ఇంత క్లాత్ ఒక బారేడు క్లాత్ వదిలేసుకొని ఇలా ఇలా చివర పట్టుకొని చూడండి, నేను చూపించిన విధంగా ఇలా ముడి వేసుకోవాలి ముందుగా. చూడండి, ఇదిగోండి ఇలా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, కింద ఫాల్ కుట్టుకునే వాళ్ళకి ఇది కింద ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మధ్య మధ్యలో డిబ్బీ కుట్టు అంటారు కదండి, ఇదిగోండి డిబ్బీ కుట్టు అంటే ఈ దారం ఉంది కదండి, దీని వెనుక నుండి ఇలా తీసుకోవాలండి, గట్టి కుట్టు పడుతుంది. ఇదిగోండి ఇలాగా మళ్ళీ అలాగే తీసుకోవాలి. చూడండి, ఇది గట్టి కుట్టు, అసలు తెగదు, అసలు ఇచ్చుకోపోదు. ఫాలు కుట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇలాగా మనం అక్కడక్కడ 2-2 ఇంచెస్ కుట్టాక అక్కడక్కడ మనం డిబ్బీ కుట్టు అనేది కుట్టుకోవాలండి. చాలా గట్టిగా వస్తుంది ఫాల్ కుట్టుకోవడానికి, మంచిగా నీట్గా కూడా వస్తుంది. ఇలా కుట్టాను కదా, మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ ఒక డిబ్బీ కుట్టు కుట్టుకుంటున్నాను. చూడండి, జాగ్రత్తగా చూసుకోండి. ఫాల్ కుట్టుకొని రాని వాళ్ళకి నేను చూపిస్తున్నా, అందరికీ కాదండి, కొందరికి రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా చూపెడుతున్నాను. ఇదిగోండి, ఇలా కుట్టేసుకోవాలి. అంతా ఇదే విధంగా మనం ఫాల్ కుట్టేసుకోవాలండి. చూడండి, చాలా నీట్గా వస్తుంది ఇలా కుట్టేసుకుంటే. కొందరు బొంత కుట్టులాగా కుట్టేస్తారు, అలా కాకుండా ఇలా మనం కొద్ది కొద్దిగా ఇలా కుట్టాక కొంచెం కొంచెం అక్కడక్కడ మనం గట్టి కుట్టు వేసుకోవాలి. దాన్ని డిబ్బీ కుట్టు అని అంటారు. చూడండి, నేను మాత్రం ఇలాగే కుడతానండి. మళ్ళీ ఇక్కడ నుండి డిబ్బీ కుట్టు, ఈ దారం ఉందిగా, దారం వెనుక నుండి కుట్టుకోవాలి. ఇలా అక్కడక్కడ గట్టిగా ఉంటుంది, అస్సలు ఊడిపోదండి. అంతా ఇదే విధంగా కుట్టేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి, బాయ్.